హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. సో కులమత భేదాలు. సో కులానికి నేను వ్యతిరేకం కాదండి, కానీ జాబ్ పరంగా చాలామంది సఫర్ అవుతున్నారు. ఇప్పుడు కాలంలో బాగా ఎస్సీ ఎస్టీ అంటే ఈ కులం తక్కువ కులమును ఎక్కువ కులం అని చెప్పడానికి నేను ఈ వీడియో చేయట్లేదండి. బట్ ఇలా ఉండటం వల్ల చాలామంది సఫర్ అవుతున్నారు అని చెప్తున్నాను. సో ఓ కాలంలో అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళు తక్కువ కులం అనేసి ఇది ఒపీనియన్ పెట్టేవాళ్ళు. బట్ వాళ్ళని కించపరిచే ఉద్దేశం కాదు, ఓసీ వాళ్ళు ఎక్కువ కులం అని గొప్ప చెప్పడానికని కాదు. కానీ ఇప్పుడు చెప్పాలంటే ఓసీ క్యాస్ట్లోనే చాలా పేదవారు ఉన్నారండి, పేదవాళ్ళు ఉన్నారు. సో జాబులు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. నా ఉద్దేశం ఏమంటే మార్కులు చూసి వాళ్ళ టాలెంట్ని చూసి ఉద్యోగాలు ఇస్తే చాలా బాగుంటుంది. తక్కువ మార్కులు వచ్చినా జాబ్స్ ఇవ్వడం వల్ల గవర్నమెంట్లో చాలామంది ఒక టీచింగ్ ఫీల్డ్లో కూడా సరిగ్గా టీచింగ్ చేయని వాళ్ళు కూడా ఉన్నారండి. అంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఒక కులం ప్రిఫరెన్స్ ఇచ్చి మీరు జాబ్స్ ఇస్తున్నారు. సో చూడండి, ఒకసారి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వెళ్ళిపోతుంది, తర్వాత వికలాంగులకు వెళ్తుంది, తర్వాత రికమెండేషన్స్కి వెళ్తుంది, తర్వాత ఓసీ వాళ్ళకి వెళ్తుంది. అంటే లాస్ట్లో ఓసీ వాళ్ళకనే ప్రిఫరెన్స్ అనేది ఇస్తున్నారు. అంటే ఇన్ని దాటిన తర్వాత ఆ ఓసీ వాళ్ళకు కూడా ఏంది, మార్క్స్ ఐదు వందలు అంటే నాలుగు వందల తొంభై తొమ్మిది తెచ్చుకొని ఉండాలి. కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి జస్ట్ పాస్ మార్కులు వచ్చినా చాలన్నారు. ఇది ఎక్కడ న్యాయం అండి? అంటే టాలెంట్ అనేది ఏమైపోవాలి? టాలెంట్ని గుర్తించి కదా జాబులు రావాలి, మార్క్స్ గుర్తించి కదా జాబులు రావాలి. అదొకసారి గ్రహించండి. ఇది గన గవర్నమెంట్ వాళ్ళు మార్క్స్ పరంగా జాబ్స్ అని పెడితే చాలామంది ఇదవుతారండి. సో ఓసీలో కూడా తక్కువ డబ్బులున్న వాళ్ళు, పేదవాళ్ళు ఉన్నారండి, చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఇప్పుడు చెప్పాలంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళే మంచిగా హై లెవెల్లో ఉంటున్నారు. బట్ ఎవరిని తప్పు ఉద్దేశం కాదు, ఒక చదువుకున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, మార్క్స్ తెచ్చుకొని కూడా జాబులు రాని చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఒక చిన్న వీడియో రూపంగా చెప్పాలనుకుంటున్నాను. Thank you, thanks for the watching.